అద్దంకి నార్కెట్పల్లి జాతీయ రహదారిలో రాణి పెట్రోల్ బంకు సమీపంలో రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొన్న సంఘటన చోటు చేసుకుంది. పంగులూరు మండలం చిన్న ఎల్ మల్లయ్యపాలెం గ్రామానికి చెందిన శ్రీరాములు మద్యం మత్తులో ముందు వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో పల్నాడు జిల్లాకు చెందిన మల్లికార్జునకు స్వల్ప గాయాలయ్యాయి. వన్ not eight సిబ్బంది ఇద్దరిని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. శ్రీరాములకు కాలు విరగడంతో ఒంగోలు రిమ్స్కి తరలించారు. అద్దంకి ప్రభుత్వ వైద్యశాలలో మల్లికార్జున చికిత్స పొందుతూ మీడియాకు వివరాలు వెల్లడించారు.
ఏం దెబ్బ తగిలింది?
ఆ, ఆ, కన్ను కన్ను లేదు, ముందుకు పడ్డాడు సార్ మీకు.
అదేలే.
అదే అతను తాగాడు కాబట్టి ఎట్ట పడితే పడ్డాడు. అదే కాన్స్టిట్యూషన్లో ఉంటే మామూలుగానే ఉంటుంది, తప్పించుకోవాలి దూకుతారు. అది ఒక్కడు మీద తాగలేదు కాబట్టి ప్రశాంతంగా ఉన్నాడు, లైట్ దెబ్బలు.
అదే.
అదే.
అటు నుంచి వస్తున్నాము. అది పెట్రోల్ బంక్ దగ్గర నా ముందు అతను నా ముందుకు వచ్చాడు. ఇద్దరం ఒకే సైడ్ వస్తున్నాం. నా ముందుకు వచ్చాడు, అతను తగిలింది.
మీది ఏ ఊరు?
ఇదిమెట్ల, పల్నాడు జిల్లా,
ఏ జిల్లా? పల్నాడు జిల్లా, ఈ రాజుపల్లి మండలం.
రాజుపాలెం మండలం.
ఏం పేరు నీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. మల్లికార్జున రెడ్డి.
మల్లికార్జున అండి. మల్లికార్జునరావు.
ఎంత నీ వయసు?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఏం చేస్తున్నావు?
నేను షాప్లో, వైన్ షాప్లో క్యాషియర్ చేస్తాను.
క్యాషియర్ చేస్తావు.
లేదు లేదు లేదు.
ఎవరు గుద్దారు?
అంటే అతను నా ముందుకు వచ్చాడండి, అట్లా తగిలింది బండి. ఇద్దరు ఒకే వన్ వన్ వే వస్తున్నాం ఇద్దరం. ఒకే సైడ్.